ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శివబాబా అద్భుతమైన తండ్రి, టీచర్ మరియు సద్గురువు. వారికి తమ తండ్రి అంటూ ఎవరూ లేరు. వారెప్పుడూ ఎవరి నుండి ఏమీ నేర్చుకోరు. వారికి గురువు యొక్క అవసరము లేదు. ఈ విధంగా ఆశ్చర్యపోతూ మీరు వారిని స్మృతి చేయాలి. ప్రశ్న: స్మృతిలో ఏ నవీనత ఉన్నట్లయితే ఆత్మ సహజముగానే పావనముగా అవ్వగలుగుతుంది? జవాబు: స్మృతిలో కూర్చున్నప్పుడు తండ్రి నుండి కరెంటును తీసుకుంటూ ఉండండి. తండ్రి మిమ్మల్ని చూడాలి మరియు మీరు తండ్రిని చూడాలి. ఇటువంటి స్మృతియే ఆత్మను పావనంగా చేయగలుగుతుంది. ఇది చాలా సహజమైన స్మృతి. కానీ పిల్లలు తాము ఒక ఆత్మ అని, శరీరము కాదు అని గడియ గడియ మర్చిపోతారు. దేహి అభిమానులైన పిల్లలే స్మృతిలో నిలువగలుగుతారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలకు వీరు తమ అనంతమైన తండ్రి అని, వారికి తమ తండ్రి అంటూ ఎవరు లేరు అన్న నిశ్చయమైతే ఉంది. ప్రపంచంలో తండ్రి లేని మనుషులంటూ ఎవరు ఉండరు. ఒక్కొక్క విషయం చాలా బాగా అర్థం చేసుకోవలసింది. మరియు దేని గురించి అయితే ఎప్పుడూ చదువుకోలేదు వారు వచ్చి ఆ జ్ఞానాన్ని వినిపిస్తారు. లేకపోతే మనిషి మాత్రలు ఏదైతే లేకపోతే మనిషి మాత్రులైతే ఏదో ఒకటి తప్పకుండా చదువుతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కూడా చదువుకున్నారు. తండ్రి అంటారు, నేనేం చదువుకోవాలి? నేనైతే చదివించేందుకు వచ్చాను. నేనేమీ చదువుకోలేదు. నేనెవ్వరి నుండి శిక్షణను తీసుకోలేదు. ఏ గురువులను ఆశ్రయించలేదు. డ్రామా ప్లాన్ అనుసారంగా తండ్రికి తప్పకుండా ఉన్నతోన్నతమైన మహిమ జరుగుతుంది. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు అనే గాయనం కూడా చేయడం జరుగుతుంది. వారికన్నా ఉన్నతమైన వారు ఎవరు ఉంటారు? వారికి తండ్రి లేరు, టీచరు లేరు, గురువు లేరు. ఈ అనంతమైన తండ్రికి తండ్రి లేరు, టీచరు లేరు, గురువు లేరు. వారు స్వయమే తండ్రి, టీచర్, గురువు. ఈ విషయాన్ని మంచిగా అర్థం చేసుకోగలరు. ఇటువంటి వ్యక్తి ఇంకెవ్వరూ ఉండరు. ఇలా ఆశ్చర్యపోతూ ఇటువంటి తండ్రిని, టీచర్ను, సద్గురువును స్మృతి చేయాలి. మనుష్యులు ఓ గాడ్ ఫాదర్ అని అంటారు కూడా. వారు నాలెడ్జ్ఫుల్ టీచర్, ఉన్నతోన్నతమైన గురువు కూడా. వారు ఒక్కరే. ఈ విధంగా ఇంకే మనుష్య మాత్రలు ఉండనే ఉండరు. వారు చదివించడం కూడా మనిషి తనువు ద్వారానే చదివిస్తారు. చదివించేందుకు నోరైతే తప్పకుండా కావాలి. ఈ విషయం పిల్లలకు గడియ గడియ స్మృతిలో ఉన్నా సరే నావ ఆవలి తీరాన్ని చేరుకుంటుంది.
తండ్రిని స్మృతి చేయడం ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. వారిని సుప్రీం టీచరుగా భావించడం ద్వారా మొత్తం జ్ఞానమంతా బుద్ధిలోకి వస్తుంది. వారు సద్గురువు వారు సద్గురువు కూడా మనకి యోగాన్ని నేర్పిస్తున్నారు. ఒక్కరితోనే యోగాన్ని జోడించాలి. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే. వారు ఆత్మలందరికీ ఈ విధంగా చెప్తారు, నన్నొక్కరిని స్మృతి చేయండి. ఆత్మయే అన్నీ చేస్తుంది. ఈ శరీర రూపీ మోటార్ను నడిపించేది ఆత్మయే. దానిని దానిని రథము అని అనండి, లేక ఇంకేమైనా అనండి. ఈ శరీరాన్ని ముఖ్యంగా నడిపించేది ఆత్మయే. ఆత్మలకు తండ్రి ఒక్కరే. మనమందరము పరస్పరం సోదరులము అని నోటితో అంటారు కూడా అంటారు కూడా. ఒక్క తండ్రి పిల్లలమైన మనమందరం పరస్పరం సోదరులము. మళ్ళీ ఎప్పుడైతే తండ్రి ప్రజాపిత బ్రహ్మ తనువులోకి వస్తారో అప్పుడు సోదరి సోదరులు అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళులు కావున సోదరి సోదరులు అవుతారు కదా. సోదరునికి సోదరితో ఎప్పుడూ వివాహం జరగదు. మరి వీరందరూ ప్రజాపిత బ్రహ్మకుమార కుమారి అయినట్లు. కావున సోదరి సోదరులుగా భావించడం ద్వారా తండ్రికి ప్రియమైన పిల్లలుగా ఈశ్వరీయ సంప్రదాయం కలవారిగా అవుతారు. మేము డైరెక్ట్ ఈశ్వరీయ సంప్రదాయం కలవారమని ఈశ్వరుడైన తండ్రి మాకు అన్నీ నేర్పిస్తున్నారని మీరు అంటారు. వారు ఎవరి నుండి నేర్చుకోలేదు. వారైతే సదా సంపూర్ణులు. వారి కళలు ఎప్పటికీ తగ్గవు. మిగిలిన వారందరి కళలు తగ్గిపోతాయి. మనమైతే శివబాబా మహిమను ఎంతగానో చేస్తాము. శివబాబా అని అనడం ఎంతో సహజము. తండ్రియే పతిత పావనుడు. కేవలం ఈశ్వరుడు అనంటే అంతగా శోభించదు. తండ్రి ఎలా వచ్చి పతితులను పావనంగా చేస్తారు అనేది ఇప్పుడు పిల్లలైన మీ మనసుకు నచ్చుతుంది. లౌకిక తండ్రి కూడా ఉన్నారు, అలాగే పారలౌకిక తండ్రి కూడా ఉన్నారు. పారలౌకిక తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. ఎందుకంటే పతితులుగా ఉన్నారు, అందుకే స్మృతి చేస్తారు. పావనులుగా అయిపోతే ఇక పతిత పావనుడిని పిలవాల్సిన అవసరం ఉండదు. డ్రామా ఎలా ఉందో చూడండి.
పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేస్తారు. తాము పావన ప్రపంచానికి యజమానులుగా అవ్వాలని కోరుకుంటారు. దేవతలకు మరియు అసురులకు మధ్య యుద్ధము జరిగినట్లు శాస్త్రాలలో చూపించారు. కానీ వాస్తవానికి అటువంటిదేమీ లేదు. మనం అసురులము కాదు, అలాగే దేవతలు కూడా కాదు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మనం మధ్యస్థంగా ఉన్నాము. అందరూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. ఈ ఆట చాలా రమణీకమైనది. ఆనందాన్ని అనుభవం చేయడానికే నాటకాన్ని చూసేందుకు వెళ్తారు కదా. అవన్నీ హద్దులోని డ్రామాలు. ఇది అనంతమైన డ్రామా. దీని గురించి ఇంకెవరికీ తెలియదు. దేవతలైతే దీనిని తెలుసుకోలేరు. ఇప్పుడు మీరు కలియుగం నుండి బయటపడ్డారు. ఎవరికైతే స్వయం తెలుసో వారు ఇతరులకు కూడా అర్థం చేయించగలరు. ఒక్కసారి డ్రామాను చూసినట్లయితే ఇక ఆ తర్వాత మొత్తం డ్రామా అంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. బాబా అర్థం చేయించారు, ఇది మనుష్య సృష్టి రూపీ వృక్షము. దీని బీజము పైన ఉంది. విరాట రూపమని అంటారు కదా. తండ్రి కూర్చుని పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. మనుష్యులకు ఇది తెలియదు. శివబాబా ఎవరి నుండైనా భాషను నేర్చుకుని ఉంటారా? వారికి ఏ టీచరు లేరన్నప్పుడు ఇక ఏ భాషను నేర్చుకుని ఉంటారు? మరి తప్పకుండా ఏ రథములోకైతే వస్తారో వారి భాషయే ఉపయోగపడుతుంది. వారికి తమ భాష అంటూ ఏదీ లేదు. వారు ఏమీ చదవరు, నేర్చుకోరు. వారికి టీచర్ ఎవ్వరూ ఉండరు. శ్రీకృష్ణుడైతే నేర్చుకుంటాడు. వారికి తల్లి, తండ్రి, టీచరు ఉన్నారు. గురువు అవసరమే ఉండదు. ఎందుకంటే వారికైతే సద్గతి లభించింది కదా. ఇది కూడా మీకే తెలుసు. బ్రాహ్మణులైన మీరు అందరికన్నా ఉన్నతమైన వారు. ఈ విషయాన్ని మీరు స్మృతిలో ఉంచుకోండి. మనల్ని చదివించేవారు తండ్రి అని. ఇప్పుడు మనం బ్రాహ్మణులము. బ్రాహ్మణులు దేవతలు. ఇది ఎంత స్పష్టంగా ఉంది. తండ్రి గురించి అయితే వారికి అన్నీ తెలుసు అని అంటారు. వారికి ఏం తెలుసు అనేది ఎవరికీ తెలియదు. వారు నాలెడ్జ్ఫుల్. మొత్తం సృష్టి యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానం వారికి ఉంది. బీజంలో మొత్తం వృక్షానికి సంబంధించిన జ్ఞానం ఉంటుంది. అదైతే జడమైన బీజము. మీరు చైతన్యమైన వారు. మీరు మీ వృక్షం యొక్క జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, నేను ఈ వెరైటీ మనుష్య సృష్టికి బీజాన్ని. వాస్తవానికి అందరూ మనుష్యులే, కానీ వెరైటీగా ఉన్నారు. ఏ ఒక్క ఆత్మ యొక్క శారీరక రూపురేఖలు ఇంకొకరితో కలవవు.
ఏ ఇద్దరు పాత్రధారులు ఒకే విధంగా ఉండరు. ఇది అనంతమైన డ్రామా. మనుష్యులైన మనల్ని పాత్రధారులు అని అనరు, ఆత్మలని పాత్రధారులని అంటారు. వారైతే మనుష్యుల్ని పాత్రధారులని భావిస్తారు. మీ బుద్ధిలో ఉంది ఇప్పుడు ఆత్మలైన మనం పాత్రధారులము, మనం శరీరం ద్వారా నాట్యం చేస్తాము అని. ఏ విధంగా అయితే మనుష్యులు కోతులతో నాట్యం చేయిస్తారు, అదేవిధంగా ఈ ఆత్మ కూడా శరీరముతో నాట్యం చేయిస్తుంది, పాత్రను అభినయించేలాగా చేస్తుంది. ఇవైతే చాలా సహజముగా అర్థం చేసుకునే విషయాలు. అనంతమైన తండ్రి తప్పకుండా వస్తారు. వారు రారు అని కాదు. శివ జయంతి కూడా జరుగుతుంది. ఎప్పుడైతే ప్రపంచం మారవలసి ఉంటుందో అప్పుడే తండ్రి వస్తారు. భక్తి మార్గంలో శ్రీకృష్ణుని తలుచుకుంటూ ఉంటారు. కానీ శ్రీకృష్ణుడు ఎలా వస్తారు? కలియుగంలో లేక సంగమయుగంలో శ్రీకృష్ణుని రూపాన్ని ఈ కళ్ళతో చూడలేరు. మరి వారిని భగవంతుడు అని ఎలా అనగలరు? వారైతే సత్యయుగపు మొట్టమొదటి యువరాజు. వారికి తండ్రి, టీచర్ కూడా ఉన్నారు. కానీ గురువు యొక్క అవసరం ఉండదు. ఎందుకంటే సద్గతిలో ఉన్నారు. స్వర్గమును సద్గతి అని అంటారు. ఆ లెక్క కూడా స్పష్టంగా ఉంది. మనుషులు ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఎవరెవరు ఎన్నెన్ని జన్మలను తీసుకుంటారు అనేదైతే లెక్క తీస్తారు. దైవీ వంశం కలవారు తప్పకుండా మొట్టమొదట వస్తారు. వారి జన్మయే మొట్టమొదట జరుగుతుంది. ఒకరు జన్మ తీసుకున్నాక వారి వెనుక అందరూ వచ్చేస్తారు. ఈ విషయాలు మీకు తెలుసు. మీలో కూడా కొంతమంది మంచిగా అర్థం చేసుకుంటారు. ఏ విధంగా ఆ చదువులో జరుగుతుందో అలాగే ఇది చాలా సహజము. కేవలం ఒక గుప్తమైన కష్టముంది. అదేమిటంటే మీరు తండ్రిని స్మృతి చేస్తారు, అందులో మాయ విఘ్నాలను కలిగిస్తుంది. ఎందుకంటే మాయా రావణుడికి ఈర్ష్య కలుగుతుంది. మీరు రాముణ్ణి స్మృతి చేస్తే నా దాసుడు రాముణ్ణి ఎందుకు స్మృతి చేస్తున్నాడు అని రావణుడికి ఈర్ష్య కలుగుతుంది. ఇది కూడా డ్రామాలో ముందు నుండే రచింపబడి ఉంది. ఇది కొత్త విషయం ఏమీ కాదు. కల్పపూర్వం ఏ పాత్రనైతే అభినయించారో అదే అభినయిస్తారు. ఇప్పుడు మీరు పురుషార్థం చేస్తున్నారు. కల్పక్రితం ఏ పురుషార్థాన్నైతే చేశారో అదే ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. ఇది ఎప్పటికీ ఆగదు. సమయము టిక్ టిక్ అంటూ గడిచిపోతుంది.
తండ్రి అర్థం చేయిస్తారు, ఇది ఐదు వేల సంవత్సరాల డ్రామా. శాస్త్రాల్లోనైతే ఎటువంటి విషయాలను రాసేశారు? తండ్రి ఎప్పుడూ కూడా భక్తిని వదలండి అని అనరు. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ నడవలేకపోతే మరియు దాని నుండి కూడా దూరమైపోతే అప్పుడిక ఇక్కడికి అక్కడికి కూడా చెందిన వారు చెందని వారిగా అయిపోతారు. అప్పుడిక ఎందుకు పనికిరారు. అందుకే భక్తి మొదలైనవేవి చెయ్యని మనుషులను కూడా ఎందరినో మీరు చూస్తారు. ఇక అలాగే నడుస్తూ ఉంటారు. భగవంతుడే అనేక రూపాలను ధరిస్తారని కొంతమంది అంటారు. అరే, ఇదైతే అనంతమైన డ్రామా, అనాదిగా రచింపబడి ఉన్నది. ఇది రిపీట్ అవుతూ ఉంటుంది. అందుకే దీనిని అనాది అవినాశి విశ్వనాటకము అని అంటారు. దీనిని కూడా పిల్లలైన మీరే అర్థం చేసుకుంటున్నారు. అందులోనూ కుమారీలైన మీకు ఇది చాలా సహజము. మాతలకైతే వారు ఏ మెట్లను ఎక్కారో అవి మళ్ళీ దిగవలసి ఉంటుంది. కుమారీకైతే ఇంకే బంధనము ఉండదు. వారికి ఇంకే ఆలోచనలు ఉండవు. కేవలం తండ్రికి చెందిన వారిగా అయిపోవాలి. లౌకిక సంబంధాలను మరిచి పారలౌకికంతో సంబంధాన్ని జోడించాలి. కలియుగంలోనైతే ఉన్నదే దుర్గతి. డ్రామానుసారంగా కిందకు దిగవలసిందే. భారతవాసులంటారు, ఈ సర్వస్వము ఈశ్వరునిదే, వారు యజమాని, మీరెవరు? నేను ఆత్మను. ఇకపోతే ఇదంతా ఈశ్వరునిదే. ఈ దేహము మొదలైనవి ఏవైతే ఉన్నాయో అవన్నీ పరమాత్మయే ఇచ్చారు. అది కరెక్టే అని నోటితో అంటారు. ఇదంతా ఈశ్వరుడే ఇచ్చారని అంటారు. అచ్చా, మరి వారు ఇచ్చిన వస్తువులను తమవిగా భావించకూడదు కదా. కానీ వారు ఆ మాటపై కూడా నడవరు. రావణుని మతంపై నడుస్తారు. తండ్రి అర్థం చేయిస్తారు, మీరైతే ట్రస్టీలు, కానీ రావణ సంప్రదాయస్తులుగా ఉన్న కారణంగా ట్రస్టీలైన మీరు మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు. నోటితో ఒకటి అంటారు, కానీ మరొకటి చేస్తారు. తండ్రి వస్తువును ఇచ్చారు, దాన్ని మళ్ళీ తీసేసుకున్నారు. అందులో మీకు దుఃఖం ఎందుకు కలుగుతుంది? మమకారాన్ని తొలగించేందుకే ఈ విషయాలను తండ్రి తమ పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి వచ్చారు, మీరే పిలిచారు, బాబా మమ్మల్ని మీ తోడు పాటు తీసుకువెళ్ళండి అని. మీరే పిలిచారు, బాబా మమ్మల్ని మీతో పాటు తీసుకువెళ్ళండి.
మేము రావణ రాజ్యంలో చాలా దుఃఖితులుగా ఉన్నాము, వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి. ఎందుకంటే పావనంగా అవ్వకుండా మేము అక్కడికి వెళ్ళలేమని అర్థం చేసుకున్నారు. మమ్మల్ని తీసుకువెళ్ళండి అని అంటారు. మరి ఎక్కడకు తీసుకువెళ్ళాలి? ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటారు. మేము ఇంటికి వెళ్ళాలని అందరూ అంటారు. శ్రీకృష్ణుని భక్తులంతా తాము కృష్ణపురిలోకి, వైకుంఠంలోకి వెళ్ళాలని కోరుకుంటారు. సత్యుగమే గుర్తుంటుంది, అది ప్రియమైనది. మనుష్యులు మరణిస్తే స్వర్గానికి వెళ్ళరు. స్వర్గమైతే సత్యుగంలోనే ఉంటుంది. కలియుగంలో ఉండేదే నరకము. మరి తప్పకుండా పునర్జన్మలు నరకంలోనే జరుగుతాయి. ఇదేమైనా సత్యుగమా? అది వండర్ ఆఫ్ the world, ప్రపంచం యొక్క అద్భుతము అలా అంటారు, అర్థం చేసుకుంటారు కూడా. కానీ ఎవరైనా మరణిస్తే వారి సంబంధీకులు ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి వద్ద ఎనభై నాలుగు జన్మల చక్రానికి సంబంధించిన జ్ఞానం ఏదైతే ఉందో దానిని తండ్రి ఇవ్వగలరు. మీరైతే స్వయాన్ని దేహముగా భావించేవారు, అది పొరపాటు. ఇప్పుడు తండ్రి అంటారు దేహి అభిమాని భవ. శ్రీకృష్ణుడైతే దేహి అభిమాని భవ అని అనలేరు. అతడికైతే తమ దేహము ఉంది కదా. శివబాబాకు తమదంటూ దేహము ఉండదు. ఇది వారి రథము, ఇందులో వారు విరాజమానమై ఉన్నారు. ఇది వారి రథము కూడా, అలాగే ఇతడి రథము కూడా. ఇతనికి తమ ఆత్మ కూడా ఉంది. అలాగే తండ్రి కూడా దానిని అద్దెకు తీసుకున్నారు. తండ్రి అంటారు, నేను వీరి శరీరాన్ని ఆధారంగా తీసుకుంటాను. వారికి తమదంటూ లేదు. మరి ఎలా చదివిస్తారు? తండ్రి రోజు కూర్చుని పిల్లలను ఆకర్షిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని చూడండి. ఈ శరీరాన్ని కూడా మర్చిపోవాలి. నేను మిమ్మల్ని చూస్తాను, మీరు నన్ను చూడండి. మీరు ఎంతగా తండ్రిని చూస్తూ ఉంటారో అంతగా పవిత్రంగా అవుతూ ఉంటారు. పావనంగా అయ్యేందుకు ఇంకే ఉపాయము లేదు. ఆత్మ పవిత్రంగా అయ్యేందుకు ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పండి. గంగా నీటి ద్వారానైతే పావనంగా అవ్వదు. మొట్టమొదట ఎవరికైనా తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇటువంటి తండ్రి ఇంకెవ్వరూ ఉండరు. నాడిని చూడండి. ఆశ్చర్యం కలిగే విధంగా అర్థం చేసుకున్నారా? అవును, వీరినే పరమాత్మ అని అంటారు అని భావించాలి.
ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి తమ పరిచయాన్ని ఇస్తున్నారు. నేను ఎవరు అనేది కూడా పిల్లలకు తెలుసు. చరిత్ర పునరావృతమవుతుంది. ఈ కులానికి చెందిన వారెవరైతే ఉంటారో వారే వస్తారు. మిగిలిన వారంతా తమ తమ ధర్మాలలోకి వెళ్ళిపోతారు. ఇతర ధర్మాలలోకి ఎవరైతే కన్వర్ట్ అయిపోయారో వారు మళ్ళీ అక్కడి నుండి తమ తమ శాఖలలోకి వెళ్ళిపోతారు. అందుకే నిరాకారి వృక్షాన్ని కూడా చూపించారు. ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారు చాలా కష్టంగా అర్థం చేసుకుంటారు. ఏడు లేదా ఎనిమిది మంది నుండి ఏ ఒక్కరు ఇద్దరు వెలువడతారు. వారు ఈ జ్ఞానం చాలా బాగుందని భావిస్తారు. ఇక్కడ వారు ఎవరైతే ఉంటారో వారికి తుఫాన్లు తక్కువగా వస్తాయి. మళ్ళీ వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి వినాలి అని వారికి మనస్సులో అనిపిస్తుంది. కొంతమంది మళ్ళీ సాంగత్యపు రంగులోకి కూడా వచ్చేస్తారు. ఇక ఆ తర్వాత తిరిగి రారు. ఎక్కడైనా ఎవరైనా పార్టీ వెళ్ళడం చూస్తే అందులో వేలాడుతూ ఉంటారు. ఎంతో కష్టపడవలసి ఉంటుంది. ఎంతగా కష్టపడుతూ ఉంటారు. మేము మర్చిపోతున్నామని గడియ గడియ అంటారు. నేను ఆత్మను, శరీరాన్ని కాదు అనేది గడియ గడియ మర్చిపోతారు. పిల్లలు కామచితిపై కూర్చుని నల్లగా అయిపోయారని బాబాకు కూడా తెలుసు. శ్మశానగ్రస్తులుగా అయిపోయారు, అందుకే నల్లగా అయిపోయారు. నా పిల్లలందరూ కాలిపోయి మరణించారని బాబా వారి గురించే అంటారు. ఇది అనంతమైన విషయము. ఎన్ని కోట్ల మంది ఆత్మలు మన ఇంట్లో ఉంటారు అనగా బ్రహ్మలోకంలో ఉంటారు. బాబా అయితే అనంతంలో నిలబడి ఉన్నారు కదా, మీరు కూడా అలా అనంతంలో నిలబడతారు. మీకు తెలుసు, బాబా స్థాపన చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు రాజ్యం చేస్తారు. మిగిలిన ఆత్మలందరూ శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, రావణుడు ఏ పాత్ర ద్వారా అయినా ఈర్ష్య పడేలా చేసిన, విఘ్నాలను కలిగించిన, తుఫాన్లు తీసుకువచ్చిన ఆ పాత్రధారిని చూడకుండా మీ పురుషార్థంలోనే తత్పరులై ఉండాలి. బాబా అంటున్నారు, రావణుడు ఏ పాత్ర ద్వారా అయినా రావణుడు ఏ పాత్రధారి ద్వారా అయినా ఈర్ష్య పడేలా చేసినా, విఘ్నాలను కలిగించిన, తుఫాన్లు తీసుకొచ్చిన ఆ పాత్రధారిని చూడకుండా మీ పురుషార్థంలోనే తత్పరులై ఉండాలి అని చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క పాత్రధారి పాత్ర ఈ డ్రామాలో ఎవరిది వారిదే. ఈ అనాది డ్రామా రచింపబడి ఉంది. రెండో పాయింట్, రావణుని మతంపై ఈశ్వరుడు ఇచ్చిన దాన్ని తమదిగా భావించకూడదు. అందరి నుండి మమకారాన్ని తొలగించి పూర్తిగా ట్రస్టీలుగా అయి ఉండాలి. వరదానము, సదా ఏకరసమైన మూడు ద్వారా సర్వ ఆత్మలకు సుఖము, శాంతి, ప్రేమ యొక్క దోసిలిని ఇచ్చే మహాదాని భవ. సదా ఏకరసమైన మూడు ద్వారా సర్వాత్మలకు సుఖము, శాంతి, ప్రేమ యొక్క దోసిలిని ఇచ్చే మహాదాని భవ. వరదానం యొక్క వివరణ, పిల్లలైన మీ మూడ్ సదా సంతోషంగా ఏకరసంగా ఉండాలి. ఒక్కోసారి మూడ్ ఆఫ్ అవ్వటము, ఒక్కోసారి మూడ్ చాలా సంతోషంగా ఉండటము, ఇలా ఉండకూడదు. సదా మహాదానులుగా అయ్యేవారి మూడ్ ఎప్పుడూ మారదు. దేవతలుగా అయ్యేవారు అనగా ఇచ్చేవారు. మీకు ఎవరు ఏమి ఇచ్చినా కానీ మహాదాని పిల్లలైన మీరు అందరికీ సుఖం యొక్క దోసిలిని, శాంతి యొక్క దోసిలిని, ప్రేమ యొక్క దోసిలిని ఇవ్వండి. తనువు యొక్క సేవతో పాటు మనసు ద్వారా ఇటువంటి సేవలో బిజీగా ఉన్నట్లయితే డబల్ పుణ్యము జమ అవుతుంది. స్లోగన్, మీ విశేషతలు ప్రభు ప్రసాదము. వాటిని కేవలము స్వయం కోసం మాత్రమే ఉపయోగించకండి. వాటిని పంచండి మరియు పెంచుకోండి. ఓం శాంతి.